నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఇండివిజువల్ హౌస్లు చూస్తున్నామండి. చూడొచ్చు ఈ హౌసెస్ని. ఇవి Individual Houses అండి, జీ ప్లస్ వన్. ఇవన్నీ నూట యాభై గజాల్లో కట్టినవండి. జీ ప్లస్ వన్ నూట యాభై గజాల్లో, ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్లు అండి. ఈస్ట్ ఫేస్ బిల్డింగ్స్ అండి. ఇవి ప్రస్తుతానికి జీ ప్లస్ వన్ స్లాబ్ వేసి కట్టుడు కంప్లీట్ అయిందండి. త్రీ త్రీ అండ్ హాఫ్ మంత్స్లో కంప్లీట్ చేసి మనకి ఇస్తారండి. అవి వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. మనకి తాడిగడప మనోజ్ నగర్ అండి. ఈ ఏరియా మొత్తం చూడొచ్చు, మొత్తం అన్ని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. చుట్టూరు అన్ని అపార్ట్మెంట్సేనండి. తాడిగడప మనోజ్ నగర్ అండి. వచ్చేసి ఈస్ట్ ఫేసు నూట యాభై గజాలండి, జీ ప్లస్ వన్. మనకి కబోర్డ్స్ కాకుండా మిగతా వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారండి. కోటి నలభై ఐదు లక్షలు కాస్ట్ చెప్తున్నారు. చాలా బాగుందండి. బందర్ రోడ్కి జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో, టెన్ మినిట్స్లో బందర్ రోడ్లో ఉండొచ్చండి. కింద కార్ పార్కింగ్ ఉంది అన్నిటికీ కూడా. ఈస్ట్ ఫేస్ బిల్డింగ్లు అండి. కింద two bhk, పైన two bhk అనమాట అండి. ఇవి మనకు ఒక్క కబోర్డ్స్ తప్ప మిగతా అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇవి ఈస్ట్ ఫేస్ బిల్డింగ్లు. వివరాల కోసం మన Dream House Associates ని సంప్రదించండి. మరిన్ని properties చూడటం కోసం మన Dream House Associates ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.